Pawan Kalyan power ఏంటో మొన్న విడుదలైన కాటమరాయుడు టీజర్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకే కాక యావత్ భారతదేశానికి తెలిసింది. ఇటు సినిమాలు చేస్తూనే అటు రాజకీయంగా జనసేన బలోపేతం చేస్తూ మరోవైపు తన ఫామ్లో వ్యవసాయం చేస్తూ యమ బిజీగా ఉండే పవన్ కళ్యాణ్ ఈ మధ్య తరచుగా మీడియాలో కనిపిస్తూనే ఉన్నారు. అయితే పవన్ ఒక ఫోన్ పట్టుకుని ఉన్న ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండడంతో అందరి దృష్టి అటువైపుకు వెళ్ళింది. ఇంతకీ పవన్ వాడే మొబైల్ మోడల్ ఏంటో తెలుసుకోవాలని అతని ఫ్యాన్స్ తెగ ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అందుకే అంటారు గొప్పవారు ఏం చేసినా వార్తే అని. బుక్స్ విపరీతంగా చదివే పవన్ కళ్యాణ్ మ్యూజిక్ లవర్ కూడా అనే విషయం తెలిసిందే. తన భార్యతో పాటు ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు అన్ని విధాలా తన టేస్ట్కి తగ్గట్లుగా iphone six plus మోడల్ని పవన్ కళ్యాణ్ కొన్నట్లు సమాచారం. తాను వాడేందుకు ఎంతో అనుకూలంగాను ఫొటోస్, డాక్యుమెంట్స్, బుక్స్, మ్యూజిక్ ఇలా తనకి ఇష్టమైనవన్నీ కూడా తన అరచేతిలో, అది కూడా హై క్వాలిటీతో లభించడంతో పవన్ ఆ ఫోన్ని చాలా బాగా ఉపయోగిస్తున్నాడట. అవును మరి, తనకేది కావాలో ఎంతో క్లారిటీగా ఉన్న వ్యక్తులు టెక్నాలజీ కూడా తమకి మరింత ఉపయోగపడేలా చేసుకోగలుగుతారు.